జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. నేను మీ ప్రదీప్ని. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. జటాటవీ గలజ్జల ప్రవాహ పావిక స్థలే గళేవలంబ్యలంబితాం భుజంగతుంగమాలికాం ఢమఢమఢమన్ నినాదమడ్డవర్వయం చకారచండ తాండవం తనోతున శివ శివం. ముందుగా అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మా తల్లిదండ్రులకి, పెద్దలకి, మా గురువులకి అందరికీ పాదాలు పట్టి ప్రార్థిస్తూ ఇప్పుడు నేను తెలియజేయబోతున్నాను మగతనాన్ని అత్యంత అద్భుతంగా పెంచేటువంటి ఒక దివ్యమైన ఔషధాన్ని మన భూమి తల్లి మనకి ప్రసాదించింది. మన శాస్త్రాల ప్రకారం కూడా మనకి 4 ఆశ్రమ ధర్మాలు ఉన్నాయి. ఒకటి బ్రహ్మచర్యం, తరువాత సన్యాసాశ్రమం, తరువాత గృహస్థాశ్రమం, తరువాత వానప్రస్థము అని. మరి వీటన్నిటి ప్రకారం నాకు తెలిసిన దాని ప్రకారం కూడా నేను చెప్తున్న విషయం ఏమిటి అంటే, వీటన్నిటిలో కూడా సంసార జీవితాన్ని సాగిస్తూ సవ్యంగా జీవితాన్ని 10 మందికి ఉపయోగపడేలా జీవించే జీవి ధన్యుడు అని చెప్పబడుతూ ఉంది. అదే సంసారిక జీవితం. ఇందులో గనక సుఖపడక అంటే ఇప్పుడున్న స్ట్రెస్ అంటే అధిక ఒత్తిడి, ఏదైతే అధిక ఒత్తిడి ఉందో అది మీరు సరిగ్గా భోజనం చెయ్యకపోవడం వల్ల, తరువాత సమయానికి తినకపోవడం వల్ల, ఎక్కువ విటమిన్స్, క్యాలరీస్, ప్రోటీన్స్ ఉన్న ఆహారం తీసుకోకపోవడం వల్ల తక్కువ వయసులోనే ఎన్నో అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడిపోతూ ఉన్నారు. ఇక మీదట భూమి తల్లి మనకిచ్చినటువంటి ayurvedic వస్తువుల్ని మన తెలుసుకొని, తెచ్చుకొని, వాడుకొని మంచి ప్రయోజనాన్ని పొందుదాము. మన ఇంట్లోనే మనం మంచి ప్రయోజనాన్ని పొందుదాము. దీనికోసం మగతనాన్ని వృద్ధి చేసే తరువాత అంగాన్ని ఒక విధంగా మెత్తబడిపోవడం వల్ల కానీ, లేదంటే పాపం వాళ్ళు ఇది ఒక విధంగా చెప్పాలి అంటే దాన్ని చెప్పుకోలేక బయటికి, నేను నిజంగా అందరినీ సోదరులుగా భావించి చెప్తున్నాను. ఇది కూడా ఒక పెద్ద సమస్య. ఈ మధ్యన నేను అబ్జర్వ్ చేసిన వాటిలో చాలా పెద్ద సమస్యగా తయారైంది. పాపం కొత్తగా పెళ్ళైన తరువాత కూడా ధర్మపత్నితో కూడా సుఖాన్ని అనుభవించలేని పరిస్థితులు ఉన్నారు. వాళ్ళ కోసమే అలాగే వారు ముందుగా ఏమవ్వాలంటే మెంటల్గా ప్రిపేర్ అవ్వాలి. మన వల్ల అవుతుంది, మనం ధర్మ సంతానాన్ని అందించి సమాజం కోసం ఉపయోగపడాలి అని బలంగా వాళ్ళలో శక్తిని, ధైర్యాన్ని నింపుకొని నేను ఇప్పుడు చెప్పబోతున్నటువంటి విషయాన్ని పాటిస్తే అద్భుతంగా మీ మొగతనము అత్యంత ఇంప్రూవ్ అయ్యి ఘనంగా జీవితాన్ని సంతోషంగా గడపగలరు. మెంటల్గా మీరు ప్రిపేర్ అవ్వాలి. తరువాత దీన్ని 100% పాటించి మంచి రిజల్ట్ తెచ్చుకోండి. దీనికి కావాల్సింది రెండే రెండు వస్తువులు. ఇంకొకటి అమ్మ పాలతో సమానమైన ఆవు పాలు, లేదా ఆవు పాలు దొరకని పక్షంలో మరి తప్పదు అనుకుంటే వాడడం మానేయడం కన్నా కనీసం ఏదో ఒక పాలు, గేదె పాలు కానీ కూడా వాడచ్చు. అండ్ ఇప్పుడు దీనికోసం మనకు కావాల్సింది నేను ఆల్రెడీ ముందు పెట్టాను. ఏమిటి అంటే మహా అంటే అదే పెద్ద దోలగుండి గింజలు అని మీకు ఎక్కడ దొరుకుతాయి అంటే మీ ఏ ఊర్లో అయితే మీరు ఉంటున్నారో అక్కడ మీరు ఏం చేస్తారు అంటే ayurvedic షాప్స్కి వెళ్ళండి, వెళ్ళి ఎంక్వైరీ చేయండి, మీకు దొరుకుతాయి. 100% దొరుకుతాయి. అందులో 2 రకాలు ఉన్నాయి, అవి కూడా మీకు క్లియర్గా చెప్తాను. ఒకటి ఇగో అవి ఎలా ఉంటాయి కూడా మీకు తీసుకొచ్చి కూడా చూపించడం జరుగుతుంది. చూసారా, పెద్ద దోలగుండి గింజలు, ఇవి నల్లటి రకం. రెండవది ఉంది, ఇది తెల్లటి రకం. ఈ పెద్ద దోలగుండి గింజల్లో ఉన్నటువంటి మగతనాన్ని పెంచే శక్తి అమోఘం అని చెప్పాలి. మరి దీన్ని ఏ విధంగా వాడాలి, ఎలా చేయాలంటే రెండింటిలో ఏది నాణ్యమైందని మీకు డౌట్ కూడా వస్తుంది. ఏదైనా నాణ్యమైనదే. మనిషి పైన చర్మం మారితే రంగు మారుతుంది, అలాగే వీటిలో కూడా. అయితే అత్యంత గుణవంతంగా చెప్పబడేవి మాత్రము ఈ ఏదైతే తెల్లగా ఉన్నాయో ఈ పెద్ద దోలగుండి గింజలు మహాశక్తివంతంగా పనిచేస్తాయి. దీన్ని ఎలా వాడాలి, ఎలా చేసుకోవాలనే విషయం కూడా చెప్తాను. ఇంకా మీరు సంపాదించగలిగితే అడవి పెద్ద దోలగుండి గింజలు అని దొరుకుతాయి. ఇవి మనకి శ్రీశైలం అడవులు, తర్వాత అన్నవరం అడవులు, లేదా అలా తిరిగేటువంటి మీ పెద్దవాళ్ళని అడిగితే 100% చెప్పి తీరుతారు. మనం వాళ్ళకి ఆ వాల్యూ ఇచ్చి అడగగలిగితే 100% చెప్తారు. మరి దీన్ని ఏం చేయాలంటే ముందుగా వీటిని డ్రై రోస్ట్ చేసేసుకున్న తర్వాత బాగా దంచాలి. దంచిన తర్వాత మిక్సీ పట్టేయండి. మిక్సీ పట్టేసిన తర్వాత పొడిలాగా అయిపోవాలి. ఎంత పొడి అయిపోవాలంటే పౌడర్ అయిపోవాలన్నమాట. ఈ పౌడర్ అయిపోయినటువంటి ఈ పొడిని నేను పౌడర్ కూడా చేశాను మీకోసం చూపించడం కోసం అని. ఇదిగో చూశారు కదా, ఈ పెద్ద దోలగుండి గింజల పొడిది. ఈ పొడిని ఇంకొకటి అవసరం అని చెప్పాను, అదేమిటంటే ఈ రెండింటిలో మీకు ఏది దొరికితే అది దాన్ని పొడి చేసుకోండి. ఈ పెద్ద దోలగుండి గింజల పొడి చేసుకుంటే ఈ విధంగా తయారవుతుంది. ఈ పొడిని తరువాత దీంతో పాటు కండ చక్కెర అంటే పటిక బెల్లము, ఈ పటిక బెల్లాన్ని కూడా మిక్సీ ఆడేస్తే ఈ విధంగా పొడి అయిపోతుంది. ఈ రెండింటిని కలిపి ఎలా తీసుకోవాలి, ఎలా చేస్తే అత్యంత తక్కువ సమయంలో మనం మగవారి యొక్క శక్తి, సెక్స్ పొటెన్షియల్ ఏ విధంగా పెరుగుతుందో కూడా ఇప్పుడు తెలుసుకుందాము. ముందుగా దీనికి మీరు ఏం చేస్తారంటే సమభాగాలుగా తీసుకోవాలి. ఈ పెద్ద దోలగుండి గింజల పొడి ఒక స్పూన్ తీసుకున్నారనుకోండి. ఎప్పుడైనా సమభాగాలు అంటే తూకం వేయకూడదు, ఎందుకంటే ఒక్కొక్క వెయిట్ ఒక్కొక్కలాగా ఉంటుంది. తర్వాత ఇది పటిక బెల్లం పొడి ఒక స్పూను కలిపాను. బాగా కలపాలి. కలిపిన తర్వాత చాలా మిశ్రమం అయిపోవాలి. ఇది అయిపోయిన తర్వాత దీన్ని ఏ విధంగా వీలుంటే దంచుకోండి, లేదా మళ్ళీ మిక్సీ చేయండి. అంటే అప్పుడు బాగా కలుస్తుంది అనమాట. కలిసిన తర్వాత ఈ పొడే మనకి అద్భుతంగా మన పొటెన్షియల్ని పెంచేటువంటి, మగవారి పొటెన్షియల్ని, సెక్స్ సామర్థ్యాన్ని పెంచేటువంటి అద్భుతమైన పొడిగా తయారవుతుంది. దీన్ని మీరు మీ ఇంట్లో ఉండి చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా ప్రతిదీ విడమర్చి చాలా క్లియర్గా చెప్పడానికి ప్రయత్నిస్తున్నాను. మరి కాబట్టి దీన్ని ఏ విధంగా చూశారు కదా, మరొకసారి చూపిస్తున్నాను మీకు. రెండు రకాలుగా దొరుకుతాయి. తెల్లవి శ్రేష్టమైనవి, నల్లవి దొరికినా పర్లేదు, ఇది కూడా మంచి రిజల్టే వస్తుంది. వీటిని ఏదైతే ఈ రెండు కండ చక్కెర అంటే ఈ పటిక బెల్లం పొడిని అలాగే పెద్ద దోలగొండి గింజల పొడి కలిపేసుకున్న తర్వాత ప్రతిరోజు వీటిని ఎలా సేవించాలి అంటే స్వచ్ఛమైన నాణ్యమైన పాలు తీసుకోండి.
అవి ఏ పాలైనా పర్లేదు, కాకపోతే నాణ్యమైనవి స్వచ్ఛమైనవి ఎందుకు చెప్తున్నామంటే గుణం అంతా వాటిలోనే ఉంటుంది. మీరు ఒక్కసారి నేను చెప్పిన మాటలు అబ్జర్వ్ చేసి పెద్దవాళ్ళు ఎలాంటి సాంప్రదాయాలు పెట్టారో అన్నిటికీ లింక్ చేసే పెట్టారు. కాబట్టి మొదటి రాత్రి అని చెప్పి పాలు పట్టుకెళ్ళడానికి ప్రధాన కారణం కూడా ఏమిటి అంటే అప్పుడు వాళ్ళ యొక్క పటుత్వాన్ని, శక్తిని నిరూపించుకునే శక్తిని పాలల్లో అప్పుడు ఒరిజినల్ పాలు దొరికేవి కాబట్టి. మరి మీరు స్వచ్ఛమైన పాలు ఎలా సంపాదించాలి అంటే మీరే తెలుసుకోవాలి, పెద్దలు కాబట్టి మీకు తెలుస్తుంది. ఏం చేస్తారంటే ఈ డైరెక్ట్గా మనం ప్యాకెట్లే కాకుండా ప్యాకెట్లు కూడా వెన్న తీయని పాలు ఉంటాయి, అవి స్వచ్ఛమైనవి శ్రేష్టమైనవి అని కూడా చెప్పొచ్చు. ఆ తరువాత మీరు డైరెక్ట్గా గేదెల నుంచి ఆవుల నుంచి ఇచ్చిన వాళ్ళు ఉంటారు, అక్కడి నుంచి తీసుకుంటే శ్రేష్టమైనవి నాణ్యమైనవి దొరుకుతాయి. ఇప్పుడు దీన్ని ఏం చేస్తారంటే అరతులము ఇంచుమించు ఒక 6 గ్రాముల పొడిని, అంటే చూసారు కదా ఈ టీ స్పూన్తో ఇలా చూసాను, ఇలా తీసుకొని యాక్చువల్గా ఇది మీకోసం అని చెప్పి, అంటే ఇది ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండవు, ఎటువంటి అన్యాయం జరగదు, హాని చెయ్యదు అని చెప్పడం కోసమే. చూసారు కదా ఈ మీడియం సైజ్ గ్లాస్ నిండా పాలు, ఇది స్వచ్ఛమైన పాలు. ఇందులో యాక్చువల్గా నోట్లో వేసుకుని తినవచ్చు, ఇందులో కలుపుకొని తాగొచ్చు. మీరు నోట్లో వేసుకుని పాలు తాగడం చూపిస్తున్నాను మీరు అందరి కోసం. సరే చూడండి, చాలా తీయగా ఉంటుంది. ఆహా, పాలు కమ్మగా ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు ఇది ఎప్పుడు చెయ్యాలి అనేది డౌట్ ఉంటుంది. ఇది ప్రతిరోజు మీరు భోజనం అయిపోయిన తర్వాత, భోజనం ఎప్పుడు కూడా ముందుగానే చెప్తున్నాను, నిద్రపోవడానికి కనీసం 3 గంటల ముందు లేదా 2 గంటల ముందైనా చెయ్యాలి. భోజనం చేసేసిన తర్వాత పడుకునే ముందు నేను ఏ విధంగా సేవించాను డైరెక్ట్గా నోట్లో వేసేసుకోవచ్చు, లేదా పాలల్లో స్వచ్ఛమైన నాణ్యమైన పాలల్లో కలుపుకోవచ్చు. కలుపుకొని కూడా అలా సేవించేయాలి. అత్యంత తక్కువ సమయంలోనే సెక్స్ పొటెన్షియల్ 100% పెరిగి తీరుతుంది. ఎందుకు అంటే భూమి తల్లి మనకిచ్చినటువంటి అద్భుత ఔషధం మన ఈ పెద్ద దోలగుండి గింజలలో దాగి ఉన్నది. దాన్ని వాడుకొని అందరూ సవ్యంగా మీ యొక్క శృంగార జీవితంలో కూడా అద్భుతమైన మనస్ఫూర్తిగా శక్తితో పాటుగా మనస్ఫూర్తిగా ఆనందాన్ని అనుభవించాలని కోరుకుంటూ, పెద్దల ఆశీర్వాదం కోరుకుంటూ నేను మీ అందరికీ ఈ విషయం తెలియజేస్తున్నాను. తప్పకుండా వాడండి. అండ్ ఇంకొక విషయం ఏమిటి అంటే, ప్రతిసారి ఆవు పాలు ఎందుకు చెప్తారు అని మీకు డౌట్ రావచ్చు. మీకు సైంటిఫిక్గా చెప్పాలి అంటే ఆవు ఏదైతే ఉందో సాక్షాత్తు గోమాత, భూమాత, గోమాత, స్వమాత అత్యంత శ్రేయస్కర, అందులో డౌట్ ఏమాత్రమూ లేదు. ఇప్పుడు ఈ ఆవు పాలు ఏ విధంగా పనిచేస్తాయి అంటే, ఆవు ఎప్పుడైనా సరే సూర్యరశ్మిని గ్రాస్ప్ చేస్తుంది. గేదెలు కానీ బర్రెలు కానీ చెయ్యలేవు. సూర్యరశ్మి చేస్తే ఏమవుతుందంటే సర్వ ఔషధాలకి నిలవు సూర్య భగవానుడు. ఏ మొక్క పెరగాల, నీడలో పెట్టిన మొక్కను చూడండి, ఎండలో పెరిగిన మొక్కను చూడండి. ఎండలో పెరిగిన మొక్క వేగవంతంగా అత్యద్భుతంగా అభివృద్ధి చెందుతుంది, పెరుగుతుంది, పుష్పిస్తుంది, ఫలిస్తుంది. నీడలో ఉన్నదానికి అంత అభివృద్ధి ఉండదు. అదేవిధంగా ఎండలో తిరిగి సూర్యరశ్మిని గ్రాస్ప్ చేసినటువంటి గోమాత, కొన్ని లక్షల విలువైనటువంటి విషయాలు ఉన్నాయి గోమాత గురించి. అటువంటి స్వచ్ఛమైన గోపాలను వాడదాము, గోమాతను రక్షించుకుందాము. జై గోమాత, జై భూమాత. అందరికీ ధన్యవాదాలు. నన్ను మీరు ఫేస్బుక్లో ప్రదీప్ వానపల్లి అనే పేజ్లో చూడవచ్చు, యూట్యూబ్లో ప్రదీప్ వానపల్లి అనే ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వవచ్చు. ధన్యవాదాలు. Thank you, thank you very much.